Hi everyone, welcome back to my channel Vajrala vlogs. Bigg Boss season 9 Telugu 13th week ఈరోజు ఎలిమినేషన్ అనేది జరగబోతుందన్నమాట. ఈ వీక్లో చాలామంది డబుల్ ఎలిమినేషన్ అయితే ఉంటుందని అనుకుంటున్నారు, కానీ ఈ వీక్ అయితే డబుల్ ఎలిమినేషన్ లేదనమాట. మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ అయితే డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు. ఈ వీక్ అయితే సింగిల్ ఎలిమినేషనే జరగబోతుంది. అది ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనేది కూడా నేను వీడియోలో లాస్ట్లో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఈ వీక్ ఓటింగ్ రిజల్ట్స్ అనేవి మొత్తం మారిపోయాయి. ఈ వీక్ ఓటింగ్ రిజల్ట్స్ కూడా ఎలా ఉన్నాయి అనేది చెప్పేస్తాను. ఫస్ట్ ప్లేస్లో అయితే తనూజ ఉందన్నమాట. తనూజకి బాగా పాజిటివ్ ఉంది, ఓటింగ్స్ అనేవి బాగా పడుతున్నాయి. అలానే సెకండ్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు. అలానే థర్డ్ ప్లేస్లో సంజన గారు అయితే ఉన్నారనమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా సంజన గారు అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఈ వీక్ తన గేమ్ అనేది చేంజ్ చేసుకోవడం వల్ల ఓటింగ్ అనేది బాగా పడింది. అలానే ఫోర్త్ ప్లేస్లో భరణి గారు అయితే ఉన్నారు. మనకి ఈ వీక్ సింగిల్ ఎలిమినేషనే కాబట్టి నెక్స్ట్ వీక్ అయితే ఓటింగ్ కోసం టాస్క్లు అనేవి జరుగుతాయి కాబట్టి double elimination maximum next week ఉంటుంది. ఈ వీక్ అయితే షాకింగ్ ఎలిమినేషనే జరుగుతుందని చెప్పుకోవచ్చు. లాస్ట్ టైం మనకి ఫిఫ్త్ వీక్లో శ్రీజ ఎలా అయితే ఎలిమినేట్ అయిందో అదే విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ వీక్లో అయితే రీతు చౌదరి ఎలిమినేట్ అవబోతుంది. ఈ 13th week big boss నుంచి ఒక డిజర్వింగ్ పర్సన్ అయితే ఎలిమినేట్ అవుతున్నారు. ఈ టాప్ 5 డిజర్వింగ్ కంటెస్టెంట్ ఎవరు అంటే రీతు చౌదరి. సో ఈ వారం అయితే ఒకే ఒక్క ఎలిమినేషన్ ఉందన్నమాట. ఒకవేళ కళ్యాణ్ టికెట్ టు ఫినాలి కొట్టకుండా ఉండుంటే రీతు చౌదరి మ్యాక్సిమం టాప్ 5లో ఉండేదన్నమాట. కళ్యాణ్ టికెట్ టు ఫినాలి కొట్టినా కొట్టకపోయినా మ్యాక్సిమం విన్నర్గా కానీ రన్నర్గా కానీ ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ వీక్ 13th week ఎలిమినేషన్ అయితే రీతు చౌదరి అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.